హాయ్ అండి, వరంగల్ భద్రకాళి అమ్మవారు సంక్రాంతి పండగ రోజున అలంకరణ చేశారండి. అసలు ఎంత బాగుంది చూడండి. మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగుందో చూడండి. అలాగే అమ్మవారు కూడా చాలా బాగుంది కదా, భద్రకాళి అమ్మవారు వరంగల్ పండగ రోజు, సంక్రాంతి పండగ రోజున అలంకరణ అండి. అసలు ఎంత బాగుందో చూడండి. మొత్తం వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చుద్ది చాలా. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ చూడండి, అన్నీ బాగుంటాయి, మీకు నచ్చుతాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. వరంగల్ వరంగల్ భద్రకాళి అమ్మవారు అండి. అసలు ఎంత బాగుందో చూడండి. ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది, అంత బాగుంది. మీకు నచ్చింది అనుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకనే మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ దర్శించుకొని ఆ తల్లి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అసలు ఎంత బాగుందో చూడండి.
అసలు సంక్రాంతి పండుగ చాలా బాగా అందరికీ జరిగిందా ఫ్రెండ్స్? ఎలా జరిగిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఆ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కోరుకునే కోరికలు కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి అసలు ఎంత బాగుందో అమ్మవారు. మీకు ఎలా నచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక అభిషేక, ప్రత్యేక హారతి అండి వరంగల్ భద్రకాళి అమ్మవారు. ప్లీజ్ అండి, ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి, చూసి సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎంత బాగా కుదిరిందో చూడండి. మొత్తం వీడియో మొత్తం చూసి లైక్ కొట్టి కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే అందరికి షేర్ చేసి నాకు సపోర్ట్ చేయమని చెప్పండి ప్లీజ్ ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. అందరికీ అందరూ ఎలా చేసుకున్నారు సంక్రాంతి కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.